స్నాక్స్ తెస్తున్నారు, మీరు చూసుకోండి. మళ్ళీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యలో పాలు, చిన్నపిల్లలు ఉన్నారు, పాలు ఏవో తెప్పిస్తున్నారా మీరు? మరి అలా అలా అంత తీవ్రంగా ఉంది, బాగా గట్టిగా ఉంది వాన.
గారు మీ వీడియో వాడతాను, నేను ఫోటోలు తీసుకుంటాను.
చిన్న బోటు మీద మీ దగ్గరికి వద్దామని ఆఫీసర్ వెళ్తేనే దగ్గరికి చేసి వంద మీటర్ల దూరంగా బోటు వెళ్ళైపోయింది.
వైడ్ వైడ్.
వంద కిలోమీటర్లు అంటే ఈ ఇరవై ఏళ్ళు ఎప్పుడు రాలా. మళ్ళీ అక్కడ ఉన్న దగ్గర నుంచి ఇబ్బంది, చిన్నపిల్లలు అంతా ఇబ్బంది పడతారని వచ్చామన్నాం. ఉండండి, ఓ రోజు ప్రశాంతంగా ఉండండి. పాలన్నీ చెప్పారు, భోజనాలు కూడా చెప్పారు, వస్తాయి. మిగతా వాళ్ళు ఇంకెంతమంది రావాలి? రేపు ఎల్లుండే స్కూల్ లేదు. సరే రేపు ఉండండి అమ్మ, జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ చూసుకోండి. ఇప్పుడు పాల ప్యాకెట్లు ఏవో చెప్పారు, బిస్కెట్స్
పాలు ఇస్తున్నానమ్మా, కాసి పిల్లలు.
బిస్కెట్స్ ఇచ్చారు, పాల ప్యాకెట్లు ఇస్తారు, పాలు కాసింది పంపిస్తారు. పొద్దున మాత్రం పాలు అన్ని చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి పాలు అన్ని చూసుకోండి. మళ్ళీ బ్రేక్ఫాస్ట్ రేపు మరి నిర్ణయం వచ్చేంత వరకు రేపు లంచ్ కూడా అన్నది ముందే ప్లాన్డ్గా ఉండండి. ఓ పది ఇరవై మందికి ఎక్స్ట్రా చెప్పుకోండి, ఇబ్బంది లేకుండా.
అంటే అప్పుడు వచ్చాయంటే మనం దొరకదు కదా.
ఇప్పుడు ఇంకా మిగతాది ఓ ముప్పై మంది అని తీసుకొస్తే ఇంకా అయిపోయినట్టే టెన్త్ ఈరోజు ఇప్పుడే జారాడు ఒకడు మా వాడు. ఇంకా మీకు డిపార్ట్మెంట్ ఒకరిని పెట్టండి. ఘాట్స్ అంతా క్లియర్గా ఉన్నాయి కదా, ఎవరు ఛాన్స్ తీసుకో. రాత్రి టెన్ థర్టీకి మొదలవుతుంది, ten thirty eleven, morning three four బాగా సివియర్గా ఉంటుంది. ఇప్పుడు మనం కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఎక్కడ పోల్స్ కూడా మార్నింగ్ త్రీ ఫోర్కి అంటున్నారు తగ్గిపోతుంది. దాని తర్వాత పవర్ మనకి బ్రేక్ డౌన్ ఎక్కడ ఉందో అక్కడ మన పోల్లు మార్చుకోవడం, కొత్త పోల్స్ వేయడం, తెగిపోయిన వైర్లు మళ్ళీ బిగించుకోవడం అన్నీ చేస్తాం ఉంటుంది. రేపు ఈవినింగ్ దాకా మనకి ఇదే పని. లీడర్లు అందరూ ఇంకా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ ఫీల్డ్ మీద ఉన్నారు, మనం ఉండాలి తప్పదు. మార్నింగ్ నాలుగింటికి కూడా మా పిఏలు అందరూ అందుబాటులో ఉంటున్నారు. మనం కూడా ఐదింటి నుంచి ఇంకా వచ్చి పోల్స్ అయిన వార్డులో పడిపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తిరుగుతారు.
వాటర్ వాటర్ అంతా తిరిగేస్తుంది బయలుదేరి.
ఐదింటి రెండు కిలోమీటర్లకి ఒక ఆఫీసర్ని పెట్టారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ చూసుకుంటారు. అంటే కొత్త డ్రిల్ చేస్తారు, క్రేన్ వస్తుంది, పోల్ పెట్టేస్తారు.
అందుకే రమ్మన్నాను.
మనం రేపు మధ్యాహ్నం ఈవినింగ్కి పవర్ ఇవ్వాలి, అది టార్గెట్. చూసుకోండి.
అన్న ఎలా వచ్చాయి?
అవును.
ఎలక్ట్రికల్ ఇష్యూ మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా చదివి మనం పవర్ ఇవ్వగలిగితే సమస్య తీరిపోతుంది.
జేసీబీ ఎలా తిప్పిస్తారో తిప్పాను.
అవ్వాలి అని అంటే వాళ్ళతో పాటు మన లీడర్స్ కూడా వెనకాల కవరేజ్ క్లోజ్ చేసుకుంటే సెక్షన్ వైజ్ పవర్ సప్లై ఇచ్చుకుంటే మీరు కూడా మార్నింగ్ అబ్జర్వ్ చేయండి.
మనం కూడా ఉంటాను.
లెవెన్ టు ఫోర్ ఉంటుందన్న బీభత్సం. ఆ టైంలో అబ్జర్వ్ చేయండి, ఫోన్ అందుబాటులో ఉంటే నెక్స్ట్ స్టెప్ ఏంటో చూడండి.
అదే
మీరు మళ్ళీ టెన్ టెన్ థర్టీ మళ్ళీ ఫీల్డ్కి వస్తాను.
మళ్ళీ జనరేటర్ పెట్టి ఆన్ చేయడానికి డైరెక్ట్ చేస్తున్నాం.
ఓ పంపు రన్నింగ్లో పెట్టారా?
లేదు సార్,
రెండోది రెండోది ఎందుకు పెట్టలేకపోయాము మనం?
వాడే సార్ ఈ గైడ్ లేదు. ఆడు మొన్నేమో కాంట్రాక్టర్ ఏం చెప్పాడంటే మొత్తం ఎమ్మెల్యే గారు వచ్చి స్విచ్ ఆన్ చేయడం అని చెప్పాడు. ఇప్పుడు చూస్తే అసలు నిందాకు వచ్చే పంపుకి నట్టు బోర్డు బిగించి ఆ ప్యానల్ బోర్డు కూడా బిగించలేదు. వాడు ప్యానల్ బోర్డు ఇప్పుడు దాన్ని ఏం చేసామంటే తాత్కాలిక నుంచి ఒక ఎలక్ట్రిషన్ వచ్చాడు నిన్న. వచ్చి అతను ఒక పంపుకి మనం జనరేటర్తో ఒక పంపు రన్ చేసాడు. అట్లీస్ట్ ఓపెన్ పాయింట్ రన్ చేసాం మనం. ఇక్కడ నుంచి ఇక్కడ వాటర్ ఇక్కడికి వచ్చారు, మన యార్డ్లోకి వచ్చేస్తాం వాటర్. అదే తోటలంటే చాలా కష్టమైపోతుంది. ఇక్కడ నుంచి మనం ఆంధ్ర బ్యాంక్ దాకా తోటలంటే కష్టమైపోతుంది వాటర్.
చూడండి, మీరు అబ్జర్వ్ చేసి మళ్ళీ ఫాలో అప్ చేస్తాను.
నేను చూస్తాను.
ఆవిడ ఆవిడ తెల్లగా ఉంటుంది మా తీసుకొచ్చాడు, ఉంచండి. ఎందుకంటే నా లెవెన్ టెన్ థర్టీ లెవెన్కి స్టార్ట్ అవుతుంది, మార్నింగ్ ఫోర్ దాకా కొద్దిగా గట్టిగానే ఉంటుంది.
తుమ్మలోవాలో ఉన్నాయి.
మీరు కూడా మీ టీమ్స్ని అలర్ట్ చేసుకొని మార్నింగ్ ఫైవ్ నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తిరిగేస్తారు, పెట్రోల్ చేసుకుంటారు. చేసుకొని ఎన్ని పోల్స్ పడిపోయినాయి ఎలక్ట్రికల్ పోల్స్ ఐడెంటిఫై చేసుకుని వాళ్ళు ఈ రెండు కిలోమీటర్లు కూడా టీం పెట్టుకుంటున్నారు. మన దగ్గర పది పడిపోయినట్టు వెంటనే డ్రిల్లింగ్ మెషిన్స్ తవ్వడం, క్రేన్ తేవడం, కొత్తది పెట్టేయడం, మెటీరియల్ ఉంటుంది, వైర్ బిగించేయడం. కాబట్టి మనం దగ్గర ఉంటే ఇంకొద్ది స్పీడ్గా చేసుకోవడానికి అవుతుంది.
అయిపోతుంది.
ఎంత త్వరగా అయితే అంత సర్కిల్ సర్కిల్ వైజ్ కరెక్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతాం కరెంట్.
బ్లర్ అయిపోతుంది.
మెయిన్ రేపు ఏంటంటే మనం చేసుకోవాల్సింది రిస్టోరేషన్ ఆఫ్ పవర్ ఇంపార్టెంట్. కాబట్టి అది మన లీడర్స్ ఎక్కడికక్కడ అలర్ట్గా ఉండి చేసుకుంటే రేపు మధ్యాహ్నం కానీ పవర్ ఇచ్చేసుకోగలం. కాబట్టి వాళ్ళకి వర్షం తగ్గిపోయింది కదా అని అనుకుంటారేమో, రేపు ఇళ్ళలో పవర్ ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. దానికి రిలేటెడ్ ఉన్న కమోడిటీ ఏదన్నా తెచ్చుకొని పెట్టుకోవడం మంచిది. క్యాండిల్స్ అన్నీ ఉన్నాయి కదా, మ్యాచ్ బాక్స్ ఎన్ని క్యాండిల్స్?
Three hundred
సరిపోవు కదా, ఇంకా వస్తుందా? ఎవరు చూస్తున్నారు ఆఫీసర్ ఎవరు ఇక్కడ?
Prasad వేయగలరు.
మన ఎన్ని కాదు, ఇంకా దేవుడి సత్రంలో వెయ్యని ఉంచాలమ్మా. వాటర్ ప్యాకెట్స్ ఏమన్నా వాటర్
Can
ఎవరు తెప్పిదా? ఒకటేనా? చెప్పలేం, రాత్రి బాగా ఇబ్బంది వచ్చి తుమ్మలో ఏదైనా ఇబ్బంది పడుతున్నారంటే తేవాలన్నా ఓ నాటుకోవడం ఉంటే సేఫ్. మనం కాస్త మన వాళ్ళందరినీ అలర్ట్గా ఉండమనండి.
మన వల్ల చేసేది ఏంటంటే చెట్లు పడిపోతే చెట్లు క్లియర్ చేయడం వరకు మనం ఇప్పుడు చేస్తున్నాం. చెట్టు పడితే టీం అయితే రెడీగా ఉంది, జేసీబీలతో ఒక సైడ్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా అది ఇప్పుడు జరుగుతుంది.
ఫోటో ఫోటో కదా.
దాని మించి ఏదైనా మనం రేపు ఇంకా పవర్ వరకు రేపే.